కాశ్మీర్ లో జరిగిన ఉగ్రవాద దాడికి కారణం కాంగ్రెస్ పార్టీ అని స్పష్టంగా కనిపిస్తోందని బీజేపీ సీనియర్ నాయకుడు ప్రతాప రామకృష్ణ అన్నారు. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్లో జరిగిన ఉగ్రవాద దాడిని నిరసిస్తూ మరణించిన వారి ఆత్మశాంతి కోసం బీజేపీ ఆధ్వర్యంలో vemulawada పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి అమరవీరుల స్తూపం వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి అమరులైన వారికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ శవాల మీద ఓట్లు ఏరుకునే స్థాయికి కాంగ్రెస్ పార్టీ దిగజారడం సిగ్గుచేటని, దీనిని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రాపెల్లి శ్రీధర్, నాయకులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున హిందువులపై దాడి కాశ్మీర్లో తీవ్రంగా ఖండిస్తూ చనిపోయిన వారి ఆత్మకు శాంతి కలిగే విధంగా కొవ్వొత్తులతో ర్యాలీ పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. మరి భారతదేశంలో హిందువులకు రక్షణ లేకుండా త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత మొదటిసారిగా పర్యాటకులను భయభ్రాంతులు చేయాలనే దురుద్దేశంతో పాకిస్తాన్ జెండాలపైన బుద్ధిని నిన్న చూపించడం జరిగింది. మరి అందరం కూడా హిందూ సంఘాలు అందరం కూడా ఏకమై ప్రతి ఒక్కరం రోజుకొక ప్రోగ్రాం చేసే విధంగా అందరం కూడా అందరినీ జాగృతి చేయాల్సిన అవసరం ఉంది. మరి ఏదైతే నిన్నటి చర్య ఉందో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది.
ప్రశాంతంగా మూడు వందల డెబ్బై అధికారులు రద్దు చేసిన తర్వాత చాలా హాయిగా జీవించే పరిస్థితులలో మరొకసారి పాకిస్తాన్ టెర్రరిస్టులు విజృంభించి ఇరవై ఆరు మందిని బలి తీసుకోవడం ఏదైతుందో దాన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఆ అమరులైన వారికి నివాళులు కూడా అర్పిస్తూ ఉన్నాం. ఒక్కసారి కూడా భారత ప్రజల్ని ఆలోచించమని చెప్తా ఉన్నాం. డెబ్బై ఐదు సంవత్సరాల రాజకీయాలు మాట్లాడాల్సిన అవసరం కాదు, కానీ డెబ్బై ఐదు సంవత్సరాల ఉగ్రవాదానికి ఊతమిచ్చింది కాశ్మీర్లో తీవ్రవాద చర్యలకు మద్దతు ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, అలయన్స్ పార్టీలు. అక్కడ డెబ్బై ఐదు సంవత్సరాలకి వెళ్ళి స్వాతంత్రం వచ్చినాటికి మైనారిటీ బుజ్జగింపు ధోరణితోనే మైనారిటీ ఓట్ల కోసం ఓ పక్క హిందువుల అణచివేతకు పార్టీ కారణం కాంగ్రెస్ పార్టీ కారణం. మరి మరొక్కసారి కూడా చెప్తా ఉన్నాం, బంగ్లాదేశ్ ఏం జరుగుతూ ఉంది, హైదరాబాద్లో ఓల్డ్ సిటీలో ఏం జరుగుతూ ఉంది, నిన్నాక మన భైంసాలో ఏం భైంసాలో ఏం జరిగింది, ఆదిలాబాద్లో ఏం జరిగింది, ఒక్కసారి ప్రజలు ఆలోచించమని చెప్తా ఉన్నాం. హిందువులకు రక్షణగా ఉండే ఏకైక party Bharatiya Janata party. Pseudo secularism పేరు మీద నిన్న మన హైదరాబాద్లో ఆరు నెలల కింద తీసుకుంటే దేవాలయం మీద దాడి చేస్తే కూడా వాళ్ళ మీద ఛార్జీలు లేవు. మైనార్టీల మైనార్టీల బుజ్జగింపు ధోరణితో ఓట్ల రాజకీయాల కోసం చేసే కాంగ్రెస్ పార్టీ ధోరణి ఏదైతే ఉన్నదో హిందుత్వాన్ని, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని నాశనం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న జరిగిన ఉగ్రవాది దాడి ఏదైతే ఉన్నదో భారతీయ జనతా పార్టీ ఈ జిల్లా తరఫున పూర్తి పూర్తి స్థాయిలో ఖండిస్తా ఉన్నాం. దయచేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ, సూడో సెక్యులర్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కానీ దయచేసి హిందుత్వ భావనలు ఉన్నట్టయితే ఒక్కసారి మీ నాయకులను అడగండి. మరి దీని మీద మన భావన ఏందో వాళ్ళకి తెలియజెప్పడం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.